Atv Telugu news.
రౌడీలంటే భయపడేవాళ్ళు, ఇప్పుడు కొత్తగా నేరస్తులు రాజకీయ ముసుగులో వచ్చారు. ఇది విచిత్రమైన పరిస్థితి. మాట్లాడితే మేము కూడా రాజకీయ నాయకులు అంటారు, కానీ చేసే పనులన్నీ తప్పుడు పనులే. నిన్న చూసుంటారు మీరు, నెల్లూరులో మీటింగ్ పెట్టుకున్నారు, తప్పులేదు. పరామర్శకు మనిషి ఎందుకు మొబిలైజ్ చేయాలి అంటే ఈ మహానాయకుడు వస్తుంటే ఎక్కడికక్కడ తండోపతండాలుగా ప్రజలు వచ్చేస్తున్నారని చెప్పడానికి తాగిచ్చి డబ్బులిచ్చి మనుషులు తీసుకురావడం, తీసుకొచ్చి షో ఆఫ్ స్ట్రెంగ్త్, అక్కడి నుంచి బెదిరించడం. ఆ బెదిరింపు కూడా ఏంటి, నేను వచ్చేస్తున్నా తాట తీస్తా, నువ్వు వచ్చేది లేదు, తాట తీసేది లేదు, గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నా. నేను రాజకీయం చేసినంత వరకు ఎవ్వడు ఏమీ చెయ్యలేడు, మీ అందరికీ భరోసా ఇస్తున్నా.